ఒక 3 ఎకరాలు కంపల్సరీ ఇదే వేయాలనుకుంటున్నాను నేను.
ఓకే, 4 ఎకరాల్లో 3 ఎకరాలు ఇదే వేయాలనుకుంటున్నారు. 75% ఇదే వేస్తారు. ఓకే, అంత నచ్చిందా మరి?
నచ్చింది మా అబ్బాయి మంచి.
చూసుకున్నట్లు హైట్ అనేది కాయబడి కింద ఒరగడం జరిగింది. అయినా చివరి వరకు కూడా.
చివరి వరకు.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ రోజు అయితే మనము ఈ మిరప తోటలను విజిటింగ్ చేయడానికి అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఈ తోట ఎలా ఉందో ఫస్ట్ అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే తోట చూసుకున్నట్లయితే తోట అనేది కింది నుంచి పై వరకు మనకు కాయలైతే కాయడం జరిగింది. దీని యొక్క గ్రోతింగ్ హైట్ చూసుకున్నట్లయితే మనకు మన చెస్ట్ వరకు అయితే అంటే ఒక 4 ఫీట్ల వరకు అయితే పెరగడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత పైన వరకు కూడా మీరు చూసుకోవచ్చు, పైన వరకు కూడా మంచి చిట్టాకుతో చిట్టి చిగురుతో పైన వరకు కూడా కాయడం అయితే జరిగింది. ఆ తర్వాత మీరు ఫ్లవరింగ్ కూడా చూసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్లో ఎలాంటి నల్లి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ ఏం లేవన్నమాట. సో రైతు ఎలాంటి సీడ్ ఎంచుకున్నాడు, ఆ తర్వాత ఎలాంటి మేనేజ్మెంట్ చేసిండని పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తేనా, మీ పేరు, ప్రస్తుతం మనం ఎక్కడున్నామో ఒకసారి చెప్పండి.
నమస్తే అండి. మాది మైబాద్ డిస్టిక్, నడివాడ గ్రామం. నా పేరు రాములు అండి.
ఓకే, రాములు గారు. అయితే మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తున్నారు?
3 సంవత్సరాల నుంచి చేస్తానండి.
3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రస్తుతం మనమున్న బిట్టు ఇది ఎన్ని ఎకరాల బిట్టు?
ఎకరన్నారండి.
ఓకే, ఏం సీడ్ వేసిండ్రు అనేది? ఏ సీడ్ ఇది?
Spicy 52 arudra అండి.
Spice 52 arudra అనే రకం అయితే ఎంచుకున్నారు. ఈ ఎకరంన్నరలో మొత్తము ఎన్ని ప్యాకెట్లు పడ్డాయి?
మొత్తం 20 ప్యాకెట్లు అట్లా పడ్డాయి.
20 ప్యాకెట్లు. ఇది ఒకటే రకం వేశారు.
ఒకటే రకం ఇష్టం.
ఓకే ఓకే, ఒకసారి చెట్టు చూపించానా? సో చూడండి ఫ్రెండ్స్, మనకు పైన వరకు కూడా గుత్తులు గుత్తులుగా కాయడం అయితే జరిగింది. సో మీరు పైన హైట్ చూసుకున్నట్లు హైట్ అనేది కాయబడి కింద ఒరగడం జరిగింది. అయినా చివరి వరకు కూడా కాపు అనేది అయితే ఉందన్నమాట.
చివరి వరకు ఒకటి.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో విశేషం ఏంటంటే మనకు బ్లాక్ త్రిప్స్ అయితే ఏమైతే లేవు ప్రజెంట్ అయితే. రైతు మేనేజ్మెంట్ మంచి మంచి స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో అయితే అన్న సీడ్ ఎట్లా అనిపించింది నీకు ఇప్పుడు? కాపు కానీ, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే వైరస్కు సంబంధించిన టాలరెంట్ కానీ ఎట్లా అనిపించింది ఒకసారి చెప్పండి.
సీడ్ మాత్రం బాగుందండి, అందరు పెట్టుకోవచ్చు.
బాగుంది.
కాపు కూడా దగ్గర దగ్గర కాపు పడ్డది.
ఓకే,
మంచిగా గుబురుగా చెట్టు వచ్చింది.
గుబురుగా చెట్టు వచ్చింది.
కాయ సైజు కూడా బాగుంది, మళ్ళీ కలర్ కూడా బాగుంది.
ఓకే ఓకే, అయితే వైరస్ గురించి చూసుకున్నట్లయితే వైరస్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు వైరస్ టాలరెంట్ సీడ్స్ గురించి చాలామంది రైతులు చూస్తూ ఉన్నారు. సో వైరస్ ఎట్లా ఉంది దీనికి?
వైరస్ మాత్రం రాలేదండి ఇంతవరకు.
ఇప్పుడు ఎకరంన్నర బిట్లో ఎన్ని వైరస్ మొక్కలు ఉండొచ్చు?
వైరస్ మొక్కలు లేనే లేవండి అసలు, ఇంతవరకు ఒక్క మొక్క కూడా రాలేదండి.
ఒక్కటి కూడా లేదు, ఒక్క మొక్క కూడా కనబడలేదు.
వైరస్ రాలేదు, విల్ట్ సమస్య కూడా రాలేదండి.
ఓకే ఓకే, వైరస్ అయితే ఏం రాలేదు ఇప్పటి వరకు, గొప్ప మొక్కలు ఏం లేవు.
ఏం రాలేదు, ఏం లేవు, ఏం లేవు.
ఓకే ఓకే, అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకు ఈ నల్లి సమస్య ఎక్కువ ఉంది.
అవును, లేదు.
సో మీ తోటలో అయితే ఏం కనబడతలేదు, మీరు ఎలాంటి స్ప్రేయింగ్ చేశారు మీరు?
అయితే మొన్న ఎక్స్మోనాస్ను సీజ్మెంట్ కొట్టినండి. అంతకుముందు ఇక ఫ్లవరింగ్కు సింబయోటిక్ బయటిక్ వాళ్ళకి రేస్ కొట్టిన అట్లా.
ఓకే ఓకే. సో అలాంటి స్ప్రేయింగ్ అయితే మీరు చేస్తూ ఉన్నారు.
అవునవును.
ఓకే ఓకే. ఆ తర్వాత అడుగు మందులు ఎన్నిసార్లు వేసుకున్నారు?
4 సార్లు 4 ప్లాట్లు చేసిన అండి. ప్లాట్కు రెండు బస్తాలు వేసినండి.
ఓకే.
మొత్తం 8 బస్తాలు పడ్డాయి.
అయితే చాలా గుబురుగా పెరిగింది కదా, అంటే ఎంత డిస్టెన్స్ పెట్టారు మీరు మొక్కకు మొక్కకు కానీ సాలుకు సాలుకు కానీ?
అంటే 28 ఇంచులు పెట్టినండి.
28 ఇంచులు.
28 ఇంచులు ఫీటు.
మొక్కకు మొక్క ఒక ఫీటు. ఓకే. ఈ డిస్టెన్స్ సరిపోతుంది అంటారా మరి సీడ్కి?
లేదండి, ఈ సీడ్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి.
ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా వరకు కలిసిపోవడం జరిగింది, మీరు చూడొచ్చు.
32 ఇంచులు పెట్టాలి.
సో మొత్తం కలిసిపోవడం జరిగింది. కొద్ది ఇంకా వెడల్పు పెట్టుకుంటే బాగుంటుంది. ఎంత పెట్టుకుంటే బాగుంటుంది అంటారు?
దాదాపు 32 ఇంచులు పెట్టుకోవాలండి.
32 ఇంచులు పెట్టుకోవాలి.
32 ఇంచులు పెట్టాలి. మొక్క మొక్క కూడా ఫీటున్నరకు ఎక్కువ పెట్టాలండి. అది బాగుంటుంది.
అయితేనే బాగుంటుంది, ఎందుకంటే చాలా ఎక్కువ బ్రాంచెస్ చేస్తూ ఉంది సీడ్.
అవును.
Okay okay okay. అయితే ఈ ఓవరాల్గా అంటే మీరు ఈ ఎకరన్నర బిట్లో ఎంతవరకు దిగుబడి రావచ్చు అంటారు?
అయితే 35కి ఎక్కువనే అవుతాయి అనుకుంటానండి.
35 మీద అవుతుంది.
35 మీదనే అవుతాయి.
అంటే ఎకరానికి చెప్తున్నారా ఎకరంన్నరకా?
ఎకరానికి చెప్తాను, అట్లా చేయొచ్చు.
ఎకరానికి 35 కుంటాల దాకా రావచ్చు.
తీయచ్చు.
ఓకే ఓకే. ప్రస్తుతం ఎంతవరకు కాపు పడ్డది? అంటే ఎన్ని కుంటాల వరకు ఈ ఉన్న కాపు గురించి చెప్పండి.
అంటే దాదాపు 20-25 వెళ్తాయి అనుకుంటానండి నేను.
20-25 దాకా వెళ్తుంది. ఆ తర్వాత ఇంకొక మంచిగా మీరు స్ప్రేయింగ్ చేసుకోగలిగితే ఇంకొక 10 దాకా వెళ్తుంది.
ఇంకా 15, 10, 15 అట్లా వెళ్ళదీయచ్చు.
ఓకే ఓకే. సో ఇది ఫ్రెండ్స్ రైతు అయితే చెప్తా ఉన్నాడు భయ్, ఏంటంటే మనకు పడ్డ కాపు గురించి చెప్పుకున్నట్లయితే 25 కుంటాల దాకా వెళ్తుంది. ఆ తర్వాత మళ్ళీ పెరిగితే ఒక 10 కుంటాల వరకు, అంటే ఓవరాల్గా 35 కుంటాలు పర్ ఎకరానికి అయితే తీయొచ్చు అని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత రైతు చేసిన తప్పు ఏంటంటే కొద్దిగా దగ్గర పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా కొద్దిగా వెడలు పెట్టుకుంటే ఇంకెక్కువ కాస్తుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. సో Spice 52 రైతులు ఎవరైనా పెట్టాలనుకుంటే కొద్దిగా వెడల్పు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత భూమి కూడా కొద్దిగా మంచి భూమి కాబట్టి హెవీగా పెరిగిందన్నమాట. ఆ తర్వాత మీరు బలం కట్టాలు ఎన్నిసార్లు వేసుకున్నారు దీనికి?
4 సార్లు వేసినండి.
4 సార్లు వేసారు.
4
ఏమన్నా పశువులు ఎరువు వేసారా అంటే సమ్మర్లో గిన్న?
సమ్మర్లో అంతకుముందు వేపపిండి వేసినండి భూమిలో. వేపపిండి వేసిన.
పశువులు ఏమి వేయలే.
వేయలేదండి.
ఓకే ఓకే. అయినప్పటికీ ఇంత బాగా పెరిగింది, 4 సార్లు వేసారు.
4 సార్లు.
సో ఇది ఫ్రెండ్స్ రైతు అయితే చెప్పే విషయం ఏంటంటే మనకు కొద్దిగా వెడల్పు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే దీనికి స్ప్రేయింగ్ కానీ, స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి పడుతుంది దీనికి?
7-8 రోజులకు ఒకసారి కొడతాను.
వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు.
వారానికి ఒకసారి.
పేస్ట్ అటాక్ ఎట్లా పడుతుంది? దోమ తక్కువ ఉందా ఎక్కువ ఉందా దీనికి?
దోమ అయితే తక్కువనే ఉందండి. దోమ అంత ఎక్కువ రావట్లేదు.
తక్కువ. సో ఓవరాల్గా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎందుకంటే మీరు వేసారు కదా ఈ వీడియోస్ చాలామంది రైతులు సీడ్ తీసుకుంటా ఉంటారు. సో ఓవరాల్గా ఇది సీడ్ వేసుకోవచ్చు అంటారు రైతులు, వేసుకోదగ్గ విత్తనమేనా?
ఖచ్చితంగా తెచ్చి చేసుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరు తెచ్చి పెట్టుకోవచ్చు. అవును.
ఓకే ఓకే. చుట్టుపక్కల వాళ్ళు ఎవరెవరు నచ్చి చూస్తున్నారా తోటకి?
చాలామంది వచ్చి చూసిపోతారండి.
చాలామంది వచ్చి ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు సీడు?
చాలా. నేను ఖమ్మంలో శ్రీ హనుమాన్ సీడ్స్ వాళ్ళ నుంచి తెచ్చుకున్నాను అండి. Spicy 52 Arudra,
Hanuman seeds. Okay okay okay. So ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా రైతు అయితే మంచి సీడ్ కాబట్టి వేసుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఈ సీడ్ కావాలంటే హనుమాన్ సీడ్స్ ఖమ్మం వాళ్ళని సంప్రదించవచ్చు. మీకు డిస్ప్లే పైన వాళ్ళ యొక్క నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు సీడ్ కావాలనుకుంటే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మీరు తోట చూడాలనుకుంటే ఈ ఊరేదైనా నడివాడ గ్రామానికి వచ్చి రైతు తోటనైతే చూడొచ్చు.
నిడివాడ.
మీరు కాపు అయితే చూడొచ్చు, కింది నుంచి పై వరకు కాపు అయితే పడడం జరిగింది. తాలు శాతం కూడా చాలా వరకు తక్కువ ఉంది. ఆ తర్వాత పైన కూడా మీరు చూడొచ్చు, స్టెప్ కూడా బాగా వచ్చింది. సో పైన వరకు మీరు ఫ్లవరింగ్ కూడా గమనించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మంచి సీడ్ అని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో ఇంత మంచి సమాచారం ఇచ్చిన రైతన్నకు చాలా ధన్యవాదాలు. Thank you. రైతు మనతో ఉన్నమాట. నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు, మీ ఊరు కూడా చెప్పండి.
మా ఇక్కడ నడివాడ గ్రామ పంచాయతీ గుగ్గులతో వాల్య.
ఇదే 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 ఊరు.
ఇదే ఊరు గడ్డి వాల్యా, గుగ్గులతో వాల్యా అని.
Okay okay okay. మీరు ఈ తోట చూసారు కదా, ఎట్లా అనిపించింది ఈ తోట?
మంచిగా కాసింది, ఇంతనం బాగా మంచి స్పీడ్ మంచిది అని అనుకుంటున్నాం. వచ్చే సంవత్సరం మేము కూడా ఇదే వేయాలని కూడా ప్రతి ప్రతి కోరిక పట్టుకుంటున్నాం.
Okay okay okay. అయితే మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరము?
నేను 4 ఎకరాలు వేసాను.
4 ఎకరాలు వేసారు. Okay okay. ఎట్లా ఉంది? దీని అంత ఉందా?
దీనంత లేదు, ఇది మా ఇదే మంచిగా ఉంది, మాదే కొంచెం జబ్బు, మా నీటి మామూలు లేదు.
లేదు. నెక్స్ట్ ఇయర్ ఇది మీరు వేయాలనుకుంటున్నారు.
ఒక 3 ఎకరాలు కంపల్సరీ ఇదే వేయాలనుకుంటున్నాను నేను.
ఓకే, 4 ఎకరాల్లో 3 ఎకరాలు ఇదే వేయాలనుకుంటున్నారు. ఓ 75% ఇదే వేస్తారు. ఓకే, అంత నచ్చిందా మరి?
నచ్చింది, మా మంచిగా వచ్చింది.
ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోవచ్చు.
ప్రతి రైతు ఈ ఏరియాలో అందరూ వేసుకోవచ్చు దీనికి, ఈ యంత్రాన్ని మట్టుకైతే స్పీడ్ మంచిది ఇది.
ఓకే ఓకే. చాలామంది రైతులు వచ్చి చూసిపోతా ఉన్నారట, అందుకోసం మనం కూడా రావడం జరిగింది.
మనం కూడా రావటం.
సో చూడండి, ఖచ్చితంగా మీరు స్టెప్ కూడా బాగా వచ్చింది దీనికి.
బాగా వచ్చింది.
చూడండి, ఒకే కొమ్మకు ఇన్నిగానం కాయలు అయితే ఉన్నాయన్నమాట.
అవునవును.
సో రైతు కూడా మన పక్క రైతు, పక్క తోటనా మీది?
పక్క తోట ఇక్కడ మాది.
పక్క తోట అన్నట. సో ఈయన కూడా రావడం జరిగింది కాబట్టి ఈయన యొక్క ఎక్స్పీరియన్స్ కూడా తీసుకుందామని చెప్పేసి ఈయన కూడా చాలా బాగుందని నెక్స్ట్ ఇయర్ కూడా ఈయన ఒక 3 ఎకరాలు వేస్తా అని చెప్తా ఉన్నాడు. సో thank you అన్న.
నమస్తే.